అందరికీ నమస్తే అండి. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి పదహారు నెలలు అవుతుంది. యాక్చువల్లీ ఇప్పుడు గెలిచిన ఎమ్మెల్యేల బ్యాచ్ మీద చాలామంది మీద అవినీతి ఆరోపణలు వస్తున్నాయి, తీవ్రమైన ఆరోపణలు వస్తున్నాయి. వాటిని కార్యకర్తలు కూడా జీర్ణించుకోలేకపోతున్నారు. పార్టీ పెద్దలకు తెలిసినప్పటికీ సరే వాళ్ళు చాలా కష్టపడ్డారు, ఎన్నికల్లో గెలవడానికి చాలా ఖర్చు పెట్టారు, కొన్ని చోట్ల అయితే హండ్రెడ్ ప్లస్ ఖర్చు పెట్టిన వాళ్ళు కొంతమంది ఉన్నారు ఆ బ్యాచ్, కాబట్టి వాళ్ళని చూసి చూడనట్టు వదిలేద్దాంలే అని పార్టీ పెద్దలు ఉన్నారు. సో దీన్ని అలుసుగా తీసుకొని కొంతమంది ఎమ్మెల్యేలు, పర్టికులర్గా ఫస్ట్ టైం గెలిచిన కొంతమంది ఎమ్మెల్యేలు మరీ బార్లా తెరిచేస్తున్నారు. ఎంత బార్లా తెరుస్తున్నారంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులతో కూడా కొన్ని డీలింగ్స్ అన్నమాట. వైసీపీ నాయకులతో కలిపి వాళ్ళు చేసిన అక్రమాల్లో వాటాలు తీసుకోవడం అవన్నీ కొంచెం ఎక్కువ జరుగుతున్నాయి. ఉమ్మడి చిత్తూరు జిల్లా పరిధిలో ఫస్ట్ టైం గెలిచిన ఒక కీలక నియోజకవర్గ ఎమ్మెల్యే గురించి మనం ఒకసారి చెప్పుకోవాలంటే, నిజానికి ఈ ఎమ్మెల్యే గారు చాలా ఖర్చు పెట్టారు పాపం. చాలా సాఫ్ట్, మంచి పేరుంది, మంచి వ్యక్తిత్వం, తన దగ్గరికి వెళ్ళిన ప్రతి ఒక్కరికి కూడా సాయం చేసే టైపు. ఎన్నికలకు ముందు కూడా బీభత్సంగా ఖర్చు పెట్టారు. సో నియోజకవర్గంలో కాస్త మెయింటైన్ చేయాలంటే తప్పదు. అంతంత ఖర్చు పెట్టి ఇంకా రాజకీయాల్లో ప్రతిరోజు ఖర్చు అంటే చెప్పలేరు కదా, ఖర్చు చేయలేరు కదా, కాబట్టి ఎంతో కొంత రాబెట్టుకోవాలి, అది తప్పదు, ఎవరికైనా తప్పదు. అయితే ఆ రాబెట్టుకునే క్రమంలో వెళ్తున్న దారులు అక్కడ క్యాడర్ని డిస్టర్బ్ చేస్తున్నాయి, పార్టీని వీక్ చేస్తున్నాయి, ఆయన్ను కూడా ఆయనకు తెలియకుండా ఆయన్ను చులకన చేస్తున్నాయి. నిజానికి ఫస్ట్ టైం ఎమ్మెల్యే, వయసు కూడా చాలా తక్కువ, ఇంకో నాలుగైదు సార్లు గెలవాల్సిన వ్యక్తి. సో ఈ టైంలోనే ఇలా చేయడం వలన, అది బయటకు కూడా తెలియడం వలన మౌత్ టాక్ కూడా ఉంది. ఇప్పుడు మన టీం అక్కడ ఆ నియోజకవర్గంలో ఆ జిల్లాలో తిరుగుతున్నప్పుడు మన టీం దగ్గర చాలామంది ఓపెన్ అయ్యారు. కొంతమంది ప్రాథమికంగా వాళ్ళ దగ్గర ఉన్న ఆధారాలు కూడా ఇచ్చారు. ఉదాహరణకి ఈ ఈ నియోజకవర్గంలో జరుగుతున్న ఎక్కువగా ల్యాండ్ సెటిల్మెంట్లు జరుగుతున్నాయి. ఆయన కొంచెం రియల్ ఎస్టేట్లో బాగా తెలిసిన వ్యక్తి కావడంతో ఇక్కడ రియల్ ఎస్టేట్ ల్యాండ్ సెటిల్మెంట్లే బాగా జరుగుతున్నాయి అన్నమాట. సో ఇక్కడ ఒక కార్పొరేషన్ చైర్మన్ ఒక ఒకడు ఉన్నారు. ఆ కార్పొరేషన్ చైర్మన్కి సంబంధించిన ఒక ల్యాండ్ వివాదంలో ఉంది. ఆ వివాదం ఆ ఎమ్మెల్యే గారికి రావడంతో దాన్ని యాభై లక్షలకు సెటిల్ చేశారు. ఆ యాభైలో ఒకసారి ముప్పై, ఒకసారి ఇరవై ఇవ్వాలనేది ప్లాను. ఆల్రెడీ ముప్పై ఇచ్చారు. ఆ ముప్పై నిజానికి ఎవరైతే బాధితులు తన దగ్గరకు వచ్చారో ఇవ్వాల్సింది, అది ఇవ్వకుండా ఎమ్మెల్యే గారి దగ్గరే పెట్టుకున్నారు అనేది ఒక ఆరోపణ మన దృష్టికి వచ్చింది, మన టీం దృష్టికి వచ్చిందనమాట. దాన్ని క్రాస్ చెక్ చేసుకునే క్రమంలో, అవతల వాళ్ళకి మాట్లాడుకునే క్రమంలో ఆల్మోస్ట్ కన్ఫర్మ్ అయింది. అలాగే ఈ ఎమ్మెల్యే గారికి చెప్పాం కదా రియల్ ఎస్టేటు కొంచెం ల్యాండ్ వ్యవహారాల్లో ఆరితేరారని. సో ఈయన సోదరులు కూడా, ఈయన తమ్ముళ్ళు కూడా ఒక ఇద్దరు ముగ్గురు ఇదే బిజినెస్లో ఉన్నారు. సో అలాగే ఈయన పిఏ కూడా కొంచెం ఇదే వ్యవహారాల్లో కొంచెం ఆరితేరారనమాట. అలాగే బద్వేల్ ప్రాంతానికి చెందిన వ్యక్తి ఒక ఆయన ఎమ్మెల్యే గారికి బాగా క్లోజ్ అసోసియేట్. ఆయన కూడా కొన్ని సెటిల్మెంట్లు, ల్యాండ్ సెటిల్మెంట్లు ఈ నియోజకవర్గానికి చుట్టుపక్కల ఆనుకుని ఉన్న చోట చేస్తున్నారనమాట. అలాగే ఆర్టీసీ బస్ స్టాండ్ పక్కన ఒక అక్రమంగా మట్టి తవ్వకాలు చేశారనే ఆరోపణలు ఉన్నాయి. అది పక్కన పెడితే అన్నిటికంటే తీవ్రమైన ఆరోపణ ఏంటంటే, అన్నిటికంటే తీవ్రమైంది, కాస్త ఎమ్మెల్యే గారు అప్రమత్తంగా ఉండాల్సిన ఆరోపణ, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి పోటీ చేసిన అభ్యర్థి ఆయన రాష్ట్ర వ్యాప్తంగా పేరు మోసిన నేరగాడు. గతంలో ఆయనకు వైసీపీలో సీట్ ఇచ్చినప్పుడే ఈయనకి సీట్ ఇచ్చారంటే ఇతను ఓడిపోతాడు అని అనుకున్నారు. కానీ అతనికి కూడా డబ్బులు భారీగా ఉండడంతో పోటీ హోరాహోరీగానే జరిగింది. సో ఆయనతో ఈయన అంతర్గతంగా లాలూచీ పడుతున్నారనేది ఒక ఆరోపణ, ఆరోపణ మాత్రమే. వీళ్ళిద్దరూ అప్పుడప్పుడు నెలకొకసారో లేదా రెండు మూడు నెలలకు ఒకసారో శ్రీలంకలో కానీ బెంగళూరులో కానీ కలుస్తున్నారు అని రాజకీయ వర్గాల్లో వినిపిస్తున్న సమాచారం. అది ఎంతవరకు వాస్తవం అనేది we are not confirming, మనమేమి కన్ఫర్మ్ చేయలేం. కానీ ఆ నియోజకవర్గంలో మన టీం తిరిగినప్పుడు మనకు వచ్చిన రిపోర్ట్ ప్రకారం మాత్రం ఇద్దరూ కలిసిపోయారు, ఇద్దరూ మాట్లాడుకుంటున్నారు, పెద్ద పెద్ద వ్యవహారాల జోలికి వెళ్ళట్లేదు. గత ప్రభుత్వ హయాంలో గత ఐదేళ్లలో జరిగిన పెద్ద పెద్ద వ్యవహారాల జోలికి ఎమ్మెల్యే గారు వెళ్ళట్లేదు. ఇప్పుడు ఎమ్మెల్యే గారి మీద వస్తున్న పెద్ద పెద్ద ఆరోపణలు కూడా ఆయన చేయట్లేదు. సో ఇద్దరూ కలిపి కొన్ని విషయాల్లో కాంప్రమైజ్ అయ్యారు అనే ఆరోపణలు అయితే ఉన్నాయన్నమాట. నిజానికి ఈ ఎమ్మెల్యే గారికి ప్రజల్లో మంచి పేరు ఉంది. మనకు వచ్చిన ఫీడ్బ్యాక్ ప్రకారం ఏంటంటే పబ్లిక్లో మంచి పేరు ఉంది. ప్లస్ ఆయన ట్రస్ట్ ద్వారా చాలా డబ్బులు ఖర్చు పెట్టాడు, చాలామందికి సేవ చేశాడనే మంచి పేరు ఉంది. కానీ వైసీపీ ఇన్ఛార్జి ప్లస్ ఇతను ఒకరినొకరు విమర్శించుకోకుండా, ఒకరినొకరు టార్గెట్ చేసుకోకుండా, ఇద్దరూ కూడా ఒకరినొకరు కలుసుకుంటూ అప్పుడప్పుడు కలుసుకుంటూ కాస్త లాలూచీ పడ్డారు అనేది ఒక పెద్ద ఆరోపణ అన్నమాట. సో ఇది ఒక రకంగా పార్టీ క్యాడర్లో సెకండ్ లెవెల్ వరకు తెలిసిపోయింది. పబ్ నార్మల్ పబ్లిక్కి తెలియదు, కానీ సెకండ్ లెవెల్ క్యాడర్ వరకు తెలిసిపోయింది, ద్వితీయ శ్రేణి నాయకుల వరకు తెలిసింది. మన టీం దగ్గర కూడా చాలామంది అది చెప్పారు. ప్లస్ ఎప్పుడెప్పుడు కలుసుకున్నారు ఎమ్మెల్యే గారు, ఆ ఇన్ఛార్జ్ గారు ఎక్కడ కలుసుకున్నారు, ఎప్పుడు వెళ్ళారు, శ్రీలంక ఎప్పుడు వెళ్ళారు, ఇదంతా కూడా చెప్పుకున్నారనమాట. సో దాంతో కొంచెం ఇబ్బందికరంగా ఉంది. అలాగే ఎమ్మెల్యే గారికి తెలియకుండా ఆయన అనుచరులు కొంతమంది సదరం సర్టిఫికేట్లు ఇప్పిస్తామని చెప్పి కొంతమంది దగ్గర డబ్బులు తీసుకుంటున్నారు అనేది, అలాగే నామినేటెడ్ పదవుల విషయంలో కూడా కొంతమంది అసంతృప్తిగా ఉన్నారని ఇలా కొన్ని ఆరోపణలు ఉన్నాయన్నమాట. అలాగే వైసీపీ ఇన్ఛార్జికి సంబంధించిన రియల్ ఎస్టేట్ వ్యాపారంలో సమస్యలు, కొన్ని అంతర్గత వ్యవహారాలను కూడా ఎమ్మెల్యే గారి దగ్గరుండి సరిచేశారు, సెటిల్ చేశారనే ఆరోపణలు కూడా ఉన్నాయి. సో దీంతో ఆ నియోజకవర్గంలో పార్టీ క్యాడర్ కాస్త డిస్టర్బ్ అయ్యారు. కాస్త అంటే కొంచెం ఎక్కువే డిస్టర్బ్ అయ్యారు. అది పార్టీ పెద్దల వరకు కూడా విషయం వచ్చింది, పంచాయతీ వచ్చింది. మేబీ దాన్ని ఎలా క్లియర్ చేస్తారో ఏం చేస్తారనేది చూడాలి. Thank you.